సింహరాశి వారు మఖా నక్షత్రం పూర్వ పల్గుడి నక్షత్రం ఉత్తరా పల్గుడి నక్షత్రం యొక్క మొదటి పాదంలో ఉన్నవారు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు మీకు ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఈ సంవత్సరం అంటే శని సప్తమ స్థానం అష్టమరాశులు ఎందు సంచరించే అనుకూలుడు కాదు సింహరాశి వారికి ఇది కొంచెం రెడ్ బెల్ అని కూడా చెప్పచ్చు జాగ్రత్తగా ఉండవలసినటువంటి సంవత్సరం ఆరోగ్యపరంగా జాగ్రత్త తీసుకోవాలి ఏదైనా శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి లేదా ఒక్కసారి మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఓవరాల్ మాస్టర్ చెకప్ ఒక్కసారి చేసుకోండి ఫస్ట్ ఆరోగ్యం గురించి మాట్లాడుతున్నాను జాగ్రత్తగా ఉండాలి ఫస్ట్ నెక్స్ట్ వ్యాపారస్తుల దగ్గరికి వస్తున్నా ఈ వ్యాపారస్తులు కొత్త నిర్ణయాలు ఏ నిర్ణయాలు తీసుకోకండి ఉన్నదే జాగ్రత్తగా కాపాడుకోండి మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ ఇబ్బంది కలిగే అవకాశాలు చాలా ఉన్నాయి ఉద్యోగస్తులు మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి ప్రమోషన్స్ రాకపోగా అపనిందలు అయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయి ఇది స్త్రీ పురుషులు ఇరవై కూడా వర్తిస్తుంది విద్యార్థులు చాలా కష్టపడాలి రాజకీయ నాయకులకైతే ప్రజాక్షేత్రంలో చాలా అవమానాలు పొందే ఉన్నాయి మీరు ఎప్పటి నుంచో ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి నామినేట్ పదవులు కానీ ఇవన్నీ వచ్చే అవకాశాలు కాస్త అవకాశాలు ఉన్నాయి కోర్టు వ్యవహారంలో నెగిటివ్గా వచ్చే అవకాశాలు ఉన్నాయి భార్యాభర్తల మధ్య సఖ్యత లోపం అవుతుంది ఇవన్నీ కూడా చూసుకోండి ఇక్కడ మార్గశిర శుక్ల మీద గురువు దశమ వ్యయరాశులుగా సంచరిస్తున్నారు వృత్తి ఉద్యోగ వ్యాపారాలందు తరచుగా చిక్కులు ఆస్తి నష్టం ఇవన్నీ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి ధన వ్యయం విపరీతంగా అవుతుందని కూడా చెప్తున్నారు గౌరవ నాశనం కూడా చెప్పడం జరుగుతుంది చేసిన ప్రయత్నాలన్నీ కూడా కీర్తి వృద్ధి బలము తేజస్సు విరోధి నాశనం కూడా సంవత్సర ద్వితీయంలో కాస్త ఉపశమనం కలిగిస్తుందని చెప్పచ్చు రాహు సప్తమ అష్టమరాశులతో కేతు ద్వితీయ జన్మరాశులతో సంచరించవచ్చి అకారణ కలహం అపనిందలు ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి వృధా వ్యయములు వృధా వైరములు తరచుగా ఇబ్బందులు మాట అదుపు తక్కుతూ ఉండడము ఆరోగ్యం చక్కగా ఉండకపోవడం భార్యా భార్యాభర్తల మధ్య కళత్రంలో కూడా విభేదాలు ఏర్పడే అవకాశాలు బాగా ఉన్నాయి జన్మ ద్వితీయ రాశిలందు సంచరించడితే చాలా జాగ్రత్తగా ఉండాలి కుజులు సరే నక్షత్ర ప్రకారం ఎలా ఉంది అంటే మఖావారికి సంవత్సరార్థం తిరిగి భాద్రపద బహుళం నుండి మాఘ పూర్వార్థం వరకు నైదన తారయందు శని సంవత్సరాంతం నుండి కార్తీక బహుళం వరకు నైదన తారయందు రాహువు సంచరిస్తున్నారు పూర్వాపల్గుని వారికి అంటే పుబ్బా నక్షత్రం వైశాఖ బహుళం నుండి భాద్రపద బహుళం వరకు తిరిగి మాఘ బహుళం నుండి సంవత్సరాంతం వరకు నైదన తారయందు శని ఆషాఢ బహుళం నుండి సంవత్సరం వరకు జన్మతారేందుకు కేతువు సంచరిస్తున్నారు జాగ్రత్త ఉత్తరా పల్గొని వారికి సంవత్సర ప్రారంభం నుండి ఆషాఢ బహుళం వరకు జన్మతార ఎందు కేతువు సంచరించడం మొత్తం మీద ఈ సంవత్సరము రాహుకేతు కుజువులకి మీరు ఖచ్చితంగా శాంతి చేసుకోండి ఇందులో కొంతమందిని చెప్పడం జరుగుతుంది ఈ యొక్క కొత్త ఇండస్ట్రీ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి కాస్త వెయిట్ చేయండి మీకు ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి చక్కగా వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థన చేయండి లేదా వీలుంటే ఒకసారి తిరుపతికి వెళ్ళి కాలు నడకగా వెళ్ళి స్వామివారికి నమస్కారం చేసుకొని రండి మీ యొక్క లక్కీ నెంబర్ తొమ్మిది అని కూడా చెప్పవచ్చు మీకు ఉపయోగించే కలర్ బంగారు మరియు పసుపు రంగు మీకు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం కులదైవం దగ్గర ప్రార్థన చేసుకొని వెలిగించండి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలిమాలను ధరించండి ప్రత్యేకించి సింహరాశి మిత్రులారా మీరు ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం ఎందుకంటే మీకు అష్టమ శని ప్రారంభమైంది కాబట్టి శని అనుకూలంగా ఉండడానికి కరుంగాలి చాలా ఉపయోగపడుతుంది చక్కగా ఈ కరుంగమాలి మాల ధరించి ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండండి విజయవస్తువు